మా కిషన్ రెడ్డి ఏం మాట్లాడుతుండో. ఇగో కాంగ్రెస్లోకి ఎంపీ పసునూరి, ఈడీ కస్టడీకి కవిత. ఈ నెల ఇరవై మూడు వరకు అప్పగించిన సిబిఐ స్పెషల్ కోర్టు. రోజు సాయంత్రం కుటుంబ సభ్యులను కలిసేందుకు గంట సేపు పర్మిషన్ ప్రతిరోజు ఉంటుందంట. ఇక మూడు గంటల పాటు వాదనలు. ఇది అక్రమ అరెస్టు. ఇక కవిత లాయర్ చెప్తున్నటువంటి కథ. ఇది ఒక అక్రమ అరెస్టే అని చెప్తున్నటువంటి కవిత లాయర్. ఇక లిక్కర్ స్కామ్లో కవితనే కీలక ఆ కీలకం, చట్ట ప్రకారమే అరెస్టు అని చెప్తున్నటువంటి ఈడీ. ఇది అక్రమంగా చేసినటువంటి అరెస్ట్ అని కవిత లాయర్ చెప్తుంటే, ఇది చట్టపరమైనటువంటి న్యాయపరంగానే వచ్చినాం మేము, దీంట్లో కీలకం కవితదే కీలకం, చట్ట ప్రకారమే మేము అరెస్టు చేస్తున్నామని చెప్తున్నటువంటి ఈడీ. ఇగో ఇట్లా రెండు రెండు వాదనలు వినిపిస్తున్నారు మొత్తం మీద. రెండు వాదనలు, ఏ వాదన వినాలి? లిక్కర్ స్కామ్లో అరెస్టు అయినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఢిల్లీలోని సిబిఐ స్పెషల్ కోర్టు ఈ నెల ఇరవై మూడు వరకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ కస్టడీకి అప్పగించింది. తిరిగి ఇరవై మూడున మధ్యాహ్నం పన్నెండు గంటలకు కవితను తమ ముందు హాజరుపరచాలని ఆదేశించింది. ఇక ప్రతిరోజు సాయంత్రం ఒక గంట పాటు కవిత తన కుటుంబ సభ్యులు, లాయర్లను కలిసేందుకు అనుమతించి అనుమతి ఇచ్చింది. ఈ మేరకు జడ్జి ఎంకే నాగ్పాల్ ఇక ఆదేశాలు జారీ చేశారు. కవితను హైదరాబాద్లో అరెస్టు చేసి ఇక ఢిల్లీకి తీసుకొచ్చినటువంటి ఈడీ శుక్రవారం రాత్రి ఆమెను ఇక ఏపీజే అబ్దుల్ కలాం రోడ్లోని హెడ్ ఆఫీస్లో ఉంచింది. మొత్తానికి ఆ ఢిల్లీలో ఢిల్లీకి తీసుకుపోయారు కవితని, ఢిల్లీకి తీసుకుపోయారు, ఆ ఢిల్లీలో ఉంచిర్రు కవితను. ఇక liquor scam, ఈడీ కస్టడీ కవిత. ఇగో ఇక్కడ చూడురు, ఇగో కుటుంబ సభ్యులను కలిసేందుకు రోజు గంట టైం ఇస్తారట. ఈ కథ పెద్ద ఉన్నది. ఇక శనివారం ఉదయం వైద్య పరీక్షలు నిర్వహించి, శనివారం ఉదయమే కవితకు వైద్య పరీక్షలు నిర్వహించారు. పదకొండు పదకొండు యాభై ఐదు నిమిషంలకు ఇక రౌస్ ఎవెన్యూలోని ఎవెన్యూలోని ఇక సిబిఐ స్పెషల్ కోర్టులో హాజరుపరిచింది. కవిత అరెస్టుకు సంబంధించినటువంటి పద్నాలుగు పేజీల రిపోర్టును కోర్టుకు అందజేసింది. దీని ఆధారంగా ఆమెను పది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని ఇక విజ్ఞప్తి చేసింది. అయితే కవితతో మాట్లాడేందుకు అనుమతి ఇవ్వాలని ఆమె తరపు లాయర్లు కోరగా ఇక జడ్జి సాగ్ జడ్జి సాగుపాల్ ఐదు నిమిషాలు టైం ఇచ్చారు. ఇక సీనియర్ అడ్వకేట్ విక్రమ్ చౌదరి, ఇక మోహిత్ రావు, మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ రామచంద్రారావు, ఇక బీఆర్ఎస్ లీగల్ అడ్వైజర్ సోమ భారత్ కుమారు ఐదు నిమిషాలు కవితతో మాట్లాడారు. ఇక ఈ కవిత మాట్లాడినటువంటి మాటలు. ఇక పన్నెండు గంటల రెండు నిమిషములకు ఇక వాదనలు ప్రారంభం కాదా కాగా దాదాపు మూడు గంటల పాటు కొనసాగాయి. మధ్యాహ్నం ఒకటి గంట ఒంటి గంట ముప్పై నిమిషంలకు కోర్టు లంచ్ బ్రేక్ ఇవ్వగా తిరిగి రెండు గంటలకు మరోసారి వాదనలు ప్రారంభమయ్యాయి. అనంతరం మూడు రెండు నుండి రెండున్నర గంటలకు అంటే రెండు గంటల ముప్పై నిమిషంలకు వాదనలను ముగిసినట్టు ప్రకటించిన కోర్టు కవితను ఏడు రోజుల పాటు ఈడీ కస్టడీకి ఇక అప్పగించి అప్పగించి అప్పగిస్తున్నట్టు సాయంత్రం ఐదు గంటలకు ఉత్తర్వులు జారీ చేసినటువంటి కథ. ఇక ఈడీ రూల్స్ ఉల్లంఘించింది కవిత లాయర్. ఈడీ రూల్స్ను ఉల్లంఘించిందట కవిత లాయర్. మొదట కవిత తరపున సీనియర్ అడ్వకేట్ విక్రమ్ చౌదరి వాదనలు వినిపించారు. కవితను అక్రమంగా అరెస్టు చేశారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఇక నీరుగు ఆ నిరుడు సెప్టెంబరు పదిహేనున సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా కవితకు నోటీసులు ఇవ్వం, బలవంతపు చర్యలు చేపట్టం అని ఈడీ తరపునటువంటి అడిషనల్ సొలి సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు కోర్టుకు చెప్పారు. కానీ ఈడీ వాటిని ఉల్లంఘించింది. ఇక మరోవైపు మహిళన మహిళైన మహిళనైన తనను దర్యాప్తు సంస్థలు విచారణ కోసము ఈ కార్యాలయాలకు పిలువవద్దని, బలవంతపు చర్యలు తీసుకోవద్దని కవిత సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఇక దీనిపై ఈ నెల పంతొమ్మిదిన తదుపరి విచారణ చేపడతామని కోర్టు చెప్పింది. అయినప్పటికీ కవితను ఈడీ అరెస్టు చేసింది. ఈ విధంగా చెప్పినా కానీ ఈడీ గింత దారుణానికి పాల్పడింది. దీని వెనకాల మోదీ హస్తం గట్టిగా ఉంది. అయితే అయినప్పటికీ కవితను ఈడీ అరెస్టు చేసింది. ఇది చట్ట ఉల్లంఘనే అవుతుంది. ఒక మహిళను అరెస్టు చేసి ముప్పై కిలోమీటర్లకు పైగా ముప్పై కిలోమీటర్లకు పైగా తీసుకెళ్తే ఇక ట్రాన్సిట్ వారెంట్ తీసుకోవాలి. కానీ కవితను హైదరాబాద్ నుంచి ఢిల్లీకి తీసుకొచ్చిన ఈడీ ట్రాన్సిట్ వారెంట్ ఎందుకు తీసుకోలేక తీసుకోలేదు చెప్పాలి. అంతేకా అంతేకాకుండా ఇక సూర్య సూర్యాస్తమయం తర్వాత కవితను అరెస్ట్ చేశారు అని విక్రమ్ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఇక అన్ని రూల్స్ పాటించినం పాటించినం ఈడీ లాయర్, అన్ని రూల్స్ పాటించినం అని చెప్తుంది ఇక ఈడీ లాయర్ చెప్తున్నటువంటి కథ. ఇక కవితను చట్ట ప్రకారమే అరెస్టు చేశామని ఈడీ తరపున అడ్వకేటు ఇక బోసేజ్ ఆ జోసెఫ్ హుస్సన్ తెలిపారు. కవితపై ఇక బలవంతపు చర్యలు తీసుకోబోమని కవితపైన బలవంతపు చర్యలు తీసుకోబోమని ఎప్పుడూ సుప్రీంకోర్టులో చెప్పలేదన్నారు చెప్పలేదన్నారు. రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవైన ఇక విజయ్ ఆ మదన్ లాల్ కేసులో నదిలి నళిని ఆ చిదంబరి చిదంబరానికి ఆ ఊరట లభించింది. నళిని చిదంబరం కేసులో పది రోజుల వరకు నోటీసులు ఇవ్వమని చెప్పాం. అయితే ఆ వాదనను కవిత తనకు అనుకూలంగా మార్చుకున్నారు. అంతే తప్ప సుప్రీంకోర్టులో చెప్పిన వాదనలను మేం ఎక్కడా ఉల్లంఘించలేదు. కవిత వివరణలో వాస్తవాలను ఇక అంగీకరించకపోవడంతోనే అరెస్టు చేశాం. విజయ్ నాయర్ విజయ్ నాయర్ అరుణ్ రామచంద్ర పిల్లై ఇక మూడు మూగంట రాఘవ రెడ్డి ఇక అభిషేక్ ఇక బోయినపల్లి శరత్ చంద్రారెడ్డి బుచ్చిబాబు కలిసి ఇక పేపర్లు తయారు చేశారు. ఇందులో మేడం మేడంకు ముప్పై మూడు శాతం వాటా ఉందని బుచ్చిబాబు రాఘవు రాఘవ తమ స్టేట్మెంట్లో చెప్పారు. వారి వాట్సాప్ చాట్లో కూడా ఈ అంశాలు ఉన్నాయి అని రెండు వేల ఇరవై మూడు మార్చి పదకొండున ఈడీ నోటీసులు అందాక ఆధారాలను వారు ధ్వంసం చేశారట. ఇవన్నీ అబద్ధపు కథలు, అబద్ధపు కథలు. ఇక పది ఫోన్లలో నాలుగు ఫార్మట్ చేశారు.
ఫార్మట్ చేసిరట, ధ్వంసం చేసిరట. ఇక ఇందులో ఒక ఫోన్లో ముఖ్యమైన సమాచారం, ఆధారాలు దొరికాయి. అలాగే హైదరాబాద్లో శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల నుంచి లేదా ఆరు గంటల ఇరవై ఆరు గంటల మధ్య సూర్యాస్తమయం అయ్యింది. కానీ మేం కవితకు సాయంత్రం ఐదు ఇరవై గంటలకే అరెస్ట్ మేము ఇచ్చాం. ఆమె దాన్ని ఇరవై నిమిషాలు చదివాక ఐదు నలభై ఐదు నిమిషములకు గంటకు సంతకం చేశారు. అరెస్టు టైంలో అన్ని రూల్స్ పాటించాం అని జోసెఫ్ చెప్పారు. కవిత ఇంట్లో శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషములకు సోదాలు ప్రారంభిస్తే సాయంత్రం ఆరు నలభై ఐదు నిమిషములకు ముగిశాయి. మధ్యలో కవిత మనుషులు ఇబ్బందులు పెట్టారు, అడ్డంకులు సృష్టించారు, వీడియోలు తీసి పబ్లిక్ డొమైన్లో పెట్టారు అని ఆయన తెలిపారు. మొత్తానికి ఈ రకంగా ఉంది. ఇన్ని చేసినా కానీ మేము ఏ రకంగా చర్యలు తీసుకోవాలో గా రకంగా తీసుకున్నామని చెప్తారు. అక్రమ అరెస్ట్ కాదంట ఇది, రూల్స్ ప్రకారమే అరెస్ట్ చేసినామని చెప్తుండ్రు. ఈ కుటుంబ సభ్యులను కలిసేందుకు రోజు గంట టైం. ఈ కేసు ఒక కట్టుకథ అని చెప్తున్నటువంటి కవిత. ఈ కేసు కట్టుకథ అని దీనిపై న్యాయ పోరాటం చేస్తానని కవిత అన్నారు. కోర్టు హాల్లోకి వెళ్ళే ముందు మీడియాతో ఆమె మాట్లాడారు. విచారణ సందర్భంగా కోర్టు హాల్లో ఇక జడ్జి నాగపాల్ ముందు ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక చైర్లో ఆమెను కూర్చోబెట్టారు. ఇక కవితకు మద్దతుగా ఆమె భర్త అనిల్, ఇక B R S M P Vaddaraju Ravichandra, party legal cell adviser Soma Bharat Kumar, ఇక అభివాద అభిమానులు మొత్తానికి వచ్చినటువంటి కథ. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటి వరకు అరెస్టులు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటి వరకు ఉన్నటువంటి అరెస్టులు అంట. ఇక ఈడీ అరెస్టులు. ఇక సమీర్ మహేంద్రు ఇండో స్పిరిట్స్ సంస్థ యజమాని రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై మూడు ఇరవై ఎనిమిది. ఇక పి శరత్ చంద్రారెడ్డి అరబిందో గ్రూప్ ఆ టైండెంట్, ఇక లైఫ్ సైన్సెస్ రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదకొండు. ఇక బినోయ్ బినోయ్ బాబు పెర్నాడ్ రీచర్డ్ కంపెనీ ప్రతినిధి రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదకొండు. అభిషేక్ బోయిన్పల్లి హైదరాబాదు వ్యాపారి రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదమూడు. ఇక విజయ్ నాయర్ విజయ్ నాయర్ ఆప్ మీడియా ఇక ఇన్ఛార్జ్ రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదమూడు. అమిత్ అరోరా బడ్ బడ్డీ రిటైల్ సంస్థ డైరెక్టర్ రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై తొమ్మిది. ఇక గౌతమ్ మల్ గౌతమ్ మల్హోత్రా మద్యం వ్యాపారి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఎనిమిది. Rajesh Joshi Chariot media private limited ప్రతినిధి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి తొమ్మిది. ఇట్లా ఉంది కథ. ఇంతమందిని అరెస్ట్ చేసిరా. ఇక క్వారీ క్యారీ ఓనర్ నీళ్లు ఇవ్వలేం. ఢిల్లీలో ఏపీ ఉమ్మడి భవన్ విభజన సమస్య పరిష్కారం. ఇప్పటికే వాటాను మించి వాడుకున్నారు అని కేఆర్ఎంబి చెప్తుంది. అందుకే ఆ డేటా ఎందుకు అప్డేట్ అప్లోడ్ చేసే చేయలేదు.